ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 26వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద బహుళ నవమి. ఈరోజు బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:05 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 424. ఈరోజు 424వ రోజు 424వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు ఒక చక్కని అమ్మవారి కృతి పాడుకొని ఆనందిద్దాం. గానం శ్రీమతి భార్గవి గారు, శ్రీమతి నాగలక్ష్మి గారు. ఈ పాట ఆనంద భైరవి రాగంలో సమకూర్చబడింది. సంగీతం. పాట నిడివి 2 నిమిషాల 19 సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. కామాక్షి కళ్యాణి కాదంబరి కాత్యాయని గౌరి కనకాంబరి. కామాక్షి కళ్యాణి కాదంబరి కాత్యాయని గౌరి కనకాంబరి. భావే శ్రీ విశ్వే శ్రీ పంచాక్షరి, భావే శ్రీ విద్యే శ్రీ పంచాక్షరి, పామే శ్రీ పూర్ణే శ్రీ పరమేశ్వరి అంబ కామాక్షి. కామాక్షి కళ్యాణి కాదంబరి కాత్యాయని గౌరి కనకాంబరి. కామాక్షి కళ్యాణి కాదంబరి కాత్యాయని గౌరి కనకాంబరి.
మాతే శ్రీ మాతంగి మాహేశ్వరి, మాతే శ్రీ మాతంగి మాహేశ్వరి, మహదంబ భగవతి రాజేశ్వరి, అంబ కామాక్షి కంచి కామాక్షి కాశీ విశాలాక్షి, అంబ కామాక్షి. కామాక్షి కళ్యాణి కాదంబరి, కాత్యాయని గౌరి కనకాంబరి, కామాక్షి కళ్యాణి కాదంబరి, కాత్యాయని గౌరి కనకాంబరి, కాత్యాయని గౌరి కనకాంబరి, కాత్యాయని గౌరి కనకాంబరి. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీమాత్రే నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.